దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రాలు. మరి అందరు బాగున్నారండి? అవును, నేను కూడా మీ యొక్క అందరి ప్రార్థన వల్ల, దేవుని యొక్క మహాకృప వల్ల నేను బాగానే ఉన్నానండి. మరి మీ ప్రార్థనలు నాకు చాలా సహకరిస్తున్నాయి. మరి దేవుడిచ్చినటువంటి ఒక చిన్న మరి వాక్యాన్ని పట్టుకొని మీ ముందుకు వచ్చాను. మీరు అంగీకరిస్తారని దేవుని యందు యేసుక్రీస్తు ద్వారా నేను విశ్వసిస్తున్నాను. మరి అందరికీ క్రీస్తు యేసునందు ప్రేమతో వందనాలు చెల్లిస్తున్నాను. కీర్తనలు 2:12లో ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి. దేవునికి స్తోత్రం. ఈ వాక్యమును బట్టి మనం స్తుతులు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నాతో మాతో మాట్లాడండి ప్రభు. నీ కృప, నీ సన్నిధి, నీ సమాధానము అయా నా తండ్రి మాకు ఉండాలి. నా తండ్రి నీ కోపం వద్దు ప్రభు. నిన్ను ముద్దు పెట్టుకుని వారమై ఉండుటకు అయా ముద్దును మేము నా తండ్రి గ్రహించుటకు నీ గొప్ప కృపను దయచేయాలని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి ఆయన కోపము త్వరగా రగులుకొనును. ఎందుకు రగులుకుంటుంది అంటే కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనాలి. ఈ కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలా? ఎందుకు ముద్దు పెట్టుకోవాలంటే ఈ ముద్దు ఏ విధంగా వస్తుందండి? మన హృదయంలో మనము తల్లిదండ్రులుగా ఉన్నామనుకోండి. ఈ తల్లిదండ్రులను ఏంటిది అని అంటే మన బిడ్డలను ముద్దు పెట్టుకుంటాం. ఏ విధంగా? లోపల ప్రేమ పుట్టుకొస్తుంది. వాళ్ళని చూస్తే మనకేం పుట్టుకొస్తుందండి? ప్రేమ పుట్టుకొస్తుంది. ఆ ప్రేమనే ఈ ముద్దు ప్రత్యక్షత కదా. ఈ ముద్దు మనము మన లోపలున్న ప్రేమను వ్యక్తపరుస్తున్నాం ముద్దు ద్వారా కదా. అయితే దేవుణ్ణి కూడా మనం ప్రేమించు వారమై ఉండాలి. ఈ ముద్దు ఏంటిదంటే ప్రేమకు సూచన. ఈ ముద్దు ప్రేమిస్తున్నాము అని చెప్పటానికి ఈ ముద్దు సూచనగా పెడతాం కదా. మనకెంతో లోపల ప్రేమ ఉప్పొంగితే వాళ్ళని చూసి ప్రేమ మనం హత్తుకొని ముద్దు పెట్టుకుంటాము కదా. అయితే మరి ఈ విధంగా మనము ఆయనను ముద్దు పెట్టుకోవాలి. ఆయనకి ఎప్పుడొచ్చిందండి కోపం? ఆయనకి కోపం ఎప్పుడొచ్చింది? ఆయన నిరాకరించినప్పుడు. యోహాను 2:16 చివర్లో ఆయన కోపం త్వరగా వచ్చును అని ఉంది కదా. అది ఎందుకు వచ్చింది ఆయన కోపం? ముందుగా కోపం చూద్దాము. నా తండ్రి ఇల్లు వ్యాపారటిల్లుగా చేయకుడి అని చెప్పెను కదా. ఆయన ఇల్లును, ఆయన ఇల్లు ఏదండి? ఆయన ఆలయమే ఆయన ఇల్లు. ఆ ఆలయం ఏదండి? ఆయన ఆలయమే మన హృదయం. హృదయమే నీ ఆలయము క్రీస్తు అనే పాట ఉంది కదా. మన హృదయమును ఆయనను ముద్దు పెట్టకుండా, ఆయనలో ప్రేమించకుండా మన లోపల దుర్వ్యాపారము జరుగుతుంది. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఆ పావురాలు, మళ్ళీ నాణాలు దుర్వ్యాపారము జరుగుతుంది. అదే మన హృదయములో కూడా దుర్వ్యాపారము, పాపం అనే దుర్వ్యాపారము అంటే ఈ లోకాశలు, ధన ఆశ, మరి అనేకమైన వ్యభిచార కోరికలు, మరి ఇంకా వేరే వేరే ఈ దుర్వ్యాపారము జరిగితే క్రీస్తులో అంటే క్రీస్తును ముద్దు పెట్టుకోగలుగుతావా? ఆ దుర్వ్యాపారం జరిగితే ఆయనకి కోపం వస్తుందండి. ఎందుకంటే నీలో దేవుని మీద ప్రేమ లేకుంటేనే నీ హృదయంలో ప్రేమ ఉంటేనే దేవుణ్ణి నువ్వు ముద్దు పెట్టుకుంటావు. నీ హృదయము శుభ్రంగా ఉంటేనే, ఆయన పరిశుద్ధుడు కనుక మన హృదయం కూడా పరిశుద్ధంగా ఉంటేనే దేవుని మీద ప్రేమ పొంగుతుంది. ఆయన వాక్యము నీవు ముద్దు పెట్టుకోవాలా, ఆయన వాక్యమును నువ్వు చదువుతూ ఉండాలా. ఆయన వాక్యము చదువుతున్నావంటే ఆయనను నువ్వు ముద్దు పెట్టుకొనుచున్నట్టు కదా. మీ హృదయములలో నా వాక్యమును రాసుకొనమన్నాడు. నా హృదయంలో దావీదేమన్నాడు? నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొందును, ఎందుకంటే పాపము ఏలకుండా. ఆ విధంగా దుర్వ్యాపారము జరగొద్దంటే, దేవునికి కోపము రావద్దంటే మనము దేవుణ్ణి ప్రేమించు వారమై ఉండాలి. ఆయనను మన లోపల వచ్చినటువంటి ఆ ప్రేమ ద్వారా ఆయనను ముద్దు పెట్టుకున్న వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. కీర్తనలు 35లో 30 అధ్యాయం 5వ వచనంలో, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఆయనకి దుర్వ్యాపారము జరిగితే కోపం వస్తుంది, కానీ ఆయన కృప యొద్దకు, ఆయన సిలువ యొద్దకు వస్తే ఆయన దయ నీవు నిలిచి, నీవు ఈ భూలోకంలో బ్రతికినంత కాలము, ఆయుష్కాలం అంతా కూడా ఆయన దయ నీతోటి ఉంటదన్నట్టు. ఆ విధంగా ఆయనకు కోపము రాకుండా ఆయన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. కానీ మన హృదయంలో దుర్వ్యాపారము, మన హృదయము ఆయన యొక్క ఆలయము కాబట్టి ఆ హృదయంలో దుర్వ్యాపారము జరగకూడదు. మరి దేవుడు ఏమి స్వరూపి అయి ఉన్నాడండి? మొదటి యోహాను 4:8లో దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. నీలో ప్రేమ లేకపోతే, నీలో దుర్వ్యాపారం ఉంటే ప్రేమ లేనట్టు. అంటే నువ్వు దేవుణ్ణి ఎరిగిన వాడివి కావు, నీకు దేవుడు తెలీదు. అంటే నీవు దేవుణ్ణి విశ్వసించటం లేదు. అంటే ఏం విశ్వసించటం లేవు? దేవుడు సిలువలో మరణించి తిరిగి లేచినాడని. ఇప్పుడు ఒక కుమారుణ్ణి, అంటే ఇప్పుడు ఒక విధవరాలు బైబిల్లో కుమారుణ్ణి కోల్పోయిందండి. మళ్ళీ దేవుడు ఆయన ఆ బాబుని బ్రతికించున్నాడు, పాడముట్టి లేచి కూర్చున్నాడు కదా. అప్పుడు ఆ విధవరాలు ఎంత సంతోషంతో ఆయనను ఎన్ని ముద్దులు పెట్టుకొని ఉండొచ్చు. మరి యేసుక్రీస్తు వారు మన పాపమంతయు మోసి మరి తిరిగి మరి లేచి ఉన్నాడు. ఆయన మరణమును జయించి ఉన్నాడు. అటువంటి యేసుక్రీస్తు అయిన వాక్యమును మనం ముద్దు పెట్టుకోవాలి. కొందరు బైబిల్ని ముద్దు పెట్టుకుంటారు కదా, అవును కరెక్టే, బైబిల్ని ముద్దు పెట్టుకోవడంలో ఏం తప్పు లేదు. కానీ బైబిల్లో ఉన్న వాక్యమును అంగీకరించి దాని ప్రకారము నడుచువాడే ఆయనను ముద్దు పెట్టుకునేవాడు. దేవునికి స్తోత్రం. దాని ప్రకారం నడవాలి. ఆ బైబిల్ని ముద్దు పెట్టుకోవాలి. బైబిల్లో ఉన్న వాక్యములన్నింటినీ ప్రేమించాలి. ఆ ప్రేమను మనం మన హృదయంలో నింపుకోవాలి. దాని ప్రకారము మనము నడవాలి. అది ఎరిగి ఉండటమే మనము దేవుణ్ణి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. అదే ప్రేమ. ఆయనను ముద్దు పెట్టుకోవడం అంటేనే అది ఆయనను ఎరిగి ఉండడం, ఆయనను ప్రేమించడం. ఆ విధంగా మనము ఆయనని, కుమారుణ్ణి మనము ముద్దు పెట్టుకునే వారమై ఉండాలి కదా. మొదటి యోహాను 4:19లో ఆయనే అంటే దేవుడే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడే మనల్ని మొదట ప్రేమించాడు కదా. అయితే ఆ విధంగా మనము ఎప్పుడు దేవుడు ఏం చేసినాడు? సిలువలో మరణించి మనల్ని ఎంతగా ప్రేమించినాడు అని అడిగితే, సిలువలో ఆయన రెక్కలు చాపి మరణించినంత వరకు మనల్ని ప్రేమించినాడు. ప్రతి రక్తపు బొట్టును ఆయన శరీరంలో నుంచి బయటికి విడిచే అంత వరకు మనల్ని ప్రేమించినాడండి. మొదటగా ఆయననే మనల్ని ప్రేమించెను కనుక మనము కూడా ప్రేమించుచున్నాం. ప్రేమించాలి, ఆ విధంగా ప్రేమించాలి. లేకపోతే నువ్వు దేవుణ్ణి ఎరగలేదని, సిలువ మరణమును నువ్వు తెలుసుకోలేదని, ఆయన ప్రేమను నువ్వు ఎరగలేదని మనకు తెలుసు. మనలో ప్రేమ లేదనుకో, ఆయనని ఎరిగిన వారము కాము. అంటే మనం తెలియదు, మనకు దేవుడు ఎవరో తెలియదు. ఆయన యేసుక్రీస్తు దేవుడు అని అనగానే కాదు, ఆయన ఎటువంటి గుణాలు కలిగి ఉన్నాడో, ఆయన మన కొరకు ఏమి చేసినాడో అది డీప్గా మనం తెలుసుకోవడమే ఆయనని ఎరిగి ఉండుట. ఇప్పుడు మనం ఒక ఉపమానంగా మనము ఈ భూలోకంలో జరిగేది చూద్దామా? అయితే మనము తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తాము? మనం ప్రేమిస్తే పిల్లలని చాక్లెట్, ఒక గిఫ్ట్ తీసుకొచ్చి మనం ఇస్తాం. అప్పుడు పిల్లలు ఏం చేస్తారండి?
మనల్ని ముద్దు పెట్టుకుంటారు. మనం కూడా వారిని ముద్దు పెట్టుకుంటాం. మొదటిగా మనం ముద్దు పెట్టుకుంటాం. ముద్దు పెట్టి ఆ చాక్లెట్ ఇస్తాం. వారేం చేస్తారు? ఆ చాక్లెట్ ఇయ్యంగానే మనల్ని ముద్దు పెట్టుకుంటారు. మరి తండ్రి అయిన దేవుడు మరి మన పాపములన్నీ, అంటే మనల్ని నరకం నుంచి, నరకంలో నుంచి, అగ్నిగుండంలో నుంచి నిత్యము కాలేటటువంటి, నీ ప్రాణము నిత్యము ఆ మంటలో పడి కాలేటటువంటి ఆ భయంకరమైన స్థితిలో నుంచి తీయటానికి ఏకైక కుమారుణ్ణి నీకు బహుమానంగా ఇచ్చినప్పుడు, ఆయన తిరిగి లేచినప్పుడు నువ్వు ముద్దు పెట్టుకోవా? ఆయనను ముద్దు పెట్టుకో. అంత గొప్ప బహుమానం ఇచ్చినాడు. ఒక్క చాక్లెట్ కోసం నీ పిల్లలు నిన్ను ముద్దు పెట్టుకుంటున్నారే. మరి మన భూలోకంలోనికి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి మరి ఆయన కుమారుణ్ణి ఇచ్చి, ఆయన ఒక్కడే, దేవుడు ఒక్కడే, త్రియేక దేవుడు ఆయననే వచ్చి మరి ఆ వాక్యమైన దేవుడు మన కొరకు మరణించినప్పుడు, ఆయన తిరిగి లేచినప్పుడు ఆయనను ముద్దు పెట్టుకోవా? ఎంత గొప్ప బహుమానం మనకిచ్చి ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. అంత గొప్ప బహుమానమును దేవుడు మనకిచ్చినప్పుడు ఆయనని నిరంతరం దిన దినము మనం ముద్దు పెట్టుకునే వారమై ఉండాల. హల్లెలూయా. క్షణ క్షణం మనం ముద్దు పెట్టుకునే వారమై ఉండాలి. ఎందుకంటే నువ్వు మమ్ములను నరకంలో నుంచి, అగ్నిగుండంలో నుంచి మమ్మల్ని తీయటానికి బహుమానంగా నీ కుమారుణ్ణి ఇచ్చినావు. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం అని ఆయనను నిత్యము స్తుతించు వారమై ఉండాలి. ఆ స్తుతి యాగమే ఆయనను ప్రేమించువారు. ఆ వాక్యమును ధ్యానించుటయే ఆయనను ప్రేమించుట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ విధంగా మనము మన బిడ్డలను ఏ విధంగా మనం ముందుగా ప్రేమించినప్పుడు వారు తిరిగి మనల్ని ప్రేమిస్తే, వాళ్ళు మళ్ళీ తిరిగి మనల్ని ముద్దు పెట్టుకుంటే మనకి ఎంత సంతోషం అండి. అంటే వారిలో ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి తొందరగా మన మీద, మన బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటారు. నా మన్మరాలు ఉందండి, మన్మరాల్ని ముద్దు పెట్టుకోగానే వెంటనే వచ్చి మళ్ళీ తిరిగి నా బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నాకు ఎంత సంతోషం అవుతుంది అంటే ఆమె లోపల నా మీద ప్రేమ ఉందని నాకు ప్రత్యక్షమైంది అన్నట్టు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా మనం దేవునిలో నడుచుకుంటే దేవుని మీద మనకి ప్రేమ ఉందని ఆ వాక్యము దినదినము మనం చదువుతుంటే, ఆ వాక్యము మన హృదయంలో ఫలిస్తుంటే దేవుని మీద, దేవుణ్ణి మనం ముద్దు పెట్టుకొనుచున్న వారముగా ఉంటాము. ఆ విధమైన ముద్దును పెట్టుకోవాలి. అంతేగాని దేవునికి కోపం వచ్చే ఆ హృదయంలో దుర్వ్యాపారమును మనము దానికి స్థానము ఇవ్వకూడదు. మొదటి యోహాను 3:14 చివరి లైన్లో, ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. స్తుతియాగం. మనము దేవుణ్ణి ముద్దు పెట్టుకోకుంటే, మనము దేవుణ్ణి ప్రేమించకుంటే, మన లోపల దేవుని మీద ప్రేమ లేదు అనంటే వాడెక్కడ నిలిచి ఉన్నాడు? దేవుణ్ణి ఎరగకుంటే. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించలేకపోతే, సిలువ మరణమును నీవు మరి ఎరగకపోతే, నువ్వు విశ్వసించకపోతే నువ్వెందులో నిలిచి ఉన్నావు అన్నట్టు?
ప్రేమ నీలో లేనట్టు నీవు మరణమందు నిలిచి ఉన్నట్టు. కాబట్టి నీవెవరివైనా సరే, కానీ దేవుడు నీకు ఇచ్చిన, దేవుడు ఒక్కరికి ఇయ్యలేదండి. ఏ క్రైస్తవుడికో, ఎవరికో, మతానికో, కులానికో ఇవ్వలేదు. దేవుడు లోకమును ప్రేమించినాడు. దేవుడు లోకమును ప్రేమించి తన అద్వితీయ కుమారుని అందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం. ఆయనను ఎందుకు అనుగ్రహించినాడంటే ప్రతి ఒక్కరు భూలోకంలో ఎవరు నశించొద్దని, అందరూ కూడా నిత్య జీవము పొందాలని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు నిత్య జీవము పొందటానికి మీకు ఆయనని మనందరి కొరకు అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీవెవరవైనా సరే, నీ మతం ఏదైనా, నీ కులం ఏదైనా, నీ జాతి ఏదైనా, నీ భాష ఏదైనా, ఏదైనా, నీవెవరైనా సరే ఆయన యందు విశ్వసిస్తే ఆ అగ్నిగుండములో నుండి నీవు బయటకు వచ్చినట్టు, ఆ మరణములో నీవు నిలిచి ఉండలేకుండా జీవములో నీవు ఉన్నట్టు. దేవునికి స్తోత్రం. నిత్య జీవమును పొందుచున్నట్టు. ఈ శరీరమునకు ఆ మరణం ఉంది ఉండొచ్చు, కానీ ఆత్మకు మరణం లేదు. ఆత్మ నిత్యము జీవించాలి అంటే ఆ ఆత్మకు నీకు మహిమ శరీరం వచ్చి నువ్వు నిత్యము జీవించాలి అని అంటే ఆయన కుమారుని యందు విశ్వసించు ప్రతివాడు నిత్య జీవము పొందుతాడు. నువ్వు నిజముగా బ్రతుకుతావు. విశ్వాసం అంటేనే అదే, నిరీక్షించు వాటి నిజమైన స్వరూపం అక్కడుంది, తప్పకుండా ఉంది. కాబట్టి నువ్వు విశ్వసించు, నిత్య జీవము పొందు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 21:15, 16, 17లో మరి దేవుడు అడుగుతున్నాడు. దేవుడు అడుగుతాడండి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురుని అడుగుతున్నాడండి, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటున్నాడు. 21వ అధ్యాయం 15, 16, 17లో కూడా అడుగుతున్నాడు. 3 సార్లు అడిగినాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ఈ పేతురు వ్యసనపడి, దేవా నీకు అన్నీ తెలుసు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నా కదా అని అంటే, అయితే నువ్వు నన్ను గొర్రెలుగా వీరందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నావు కదా, నీవు నన్ను అధికంగా ప్రేమిస్తే ఈ గొర్రెలను కాయ అంటే విశ్వాసులను నువ్వు కాయాలి, వారికి నీవు వాక్యం చెప్పాలి. నీవే కాదు, నీవే నన్ను ప్రేమించడం కాదు, నీవు నేను ప్రేమించు వారిని నీకు కొందరిని ఇస్తా, వారిని కూడా నీ వాక్యము నా ప్రేమను వారికి పంచు, వారిని కూడా నువ్వు ప్రేమించు. ఎందుకంటే అందరికంటే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు అంటే ప్రేమిస్తున్నా అన్నాడు. అది అంటే అందరికంటే ఎక్కువగా ప్రేమించే వారికి దేవుడు కొంత అంటే వాక్యం పంచే అనుభవాన్ని ఇస్తాడన్నట్టు. దేవునికి స్తోత్రం. ఒక్కరే కాదండి, అందరము కూడా యాజకులమే. మరి దేవుని విశ్వసించిన వారు ప్రతి వారు కూడా దేవుని వాక్యమును ఏం చేయాలంటే ప్రచురించాలి. దేవుని మాటలను ఇతరులకు చెప్పాలి. సువార్త చెప్పువారమై ఉన్నాము. దేవుడు అందుకని అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నన్ను ముద్దు పెట్టుకుంటున్నావా? నీవు అందరికంటే నన్ను అధికంగా ముద్దు పెట్టుకుంటున్నావా? ముద్దు అంటే ఏంటిది? ప్రత్యక్షత, ప్రేమ. ప్రేమ యొక్క ప్రత్యక్షత ఏంటిది? ముద్దు. అందుకని కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవాలి. కుమారుడు ఎవరండి? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను 1:18లో ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చాను. యేసు క్రీస్తు వారు ఆయన వాక్యమై ఉన్నాడు. ఇప్పుడు బైబిల్లో ఉన్న వాక్యమును మనం ముద్దు పెట్టుకోవడం అంటే దాన్ని ప్రేమించాలి, దాన్ని అనుసరించాలి. దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి మొదటి యోహాను 4:9లో మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్ష పరచబడెను. దేవుని ప్రేమ ఏ విధంగా ప్రత్యక్షపరచబడింది అంటే ఆయన ముద్దు మనకి ఏ విధంగా ప్రత్యక్షపరచబడింది, ఆయన యొక్క ప్రేమ మనకి ఏ విధంగా ప్రత్యక్షపరచబడింది అంటే మొదటి యోహాను 4:9లో మనం ఆయన ద్వారా జీవించినట్లు, మనం మరణించకుండా, ఆ అగ్నిగుండంలో పడిపోకుండా ఆయన ద్వారా మనం జీవించినట్లు. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. ఎవరు? ఆయన వాక్యమై ఉన్న ఆయన శరీరధారి అయి వచ్చినాడు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18లో వచ్చిన ఆయన ద్వారా దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ, మన యందు అంటే మన లోపల ఆయనను ఉంచినాడు, ఆ వాక్యమును ఉంచినాడు, ఆ ప్రేమ ప్రత్యక్షపరచబడింది. దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఇది ప్రత్యక్షపరచబడింది. అదేవిధంగా మనము కూడా ఆయన సువార్తను ప్రకటిస్తూ ఆయన ప్రేమను ప్రత్యక్షపరిచే విధంగా ఉందాం. ఆయనను ప్రేమిస్తున్నాము అని అంటే మనం ఏం చేయాలంటే మొదటి యోహాను 5:3లో మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. దేవునికి స్తోత్రం. ఆయన ఆజ్ఞ నీకు ఆత్మ ద్వారా ప్రేరేపణ ద్వారా చెప్తా ఉంటాడు. నువ్వు లే, నువ్వు ప్రార్థన చెయ్యు, నువ్వు విధంగా చెయ్యు, ఇటుపోకు అటుపోకు. ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి మనకు ఆదరణకర్తగా ఇచ్చినాడు. నువ్వు ఆ బస్ ఎక్కకు, లేదా నువ్వు ఇటుపోకు అంటే కొన్ని అపాయాలు తప్పిస్తానికి కూడా మనకు ఆత్మ ప్రేరేపణ వస్తుంది. ఆయన ఆజ్ఞలు ఏవై ఉన్నాయి? ఆయన ఆజ్ఞలన్నీ బైబిల్లో ఉన్నాయి. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే, ఆ బైబిల్ని గైకొనుటయే, ఆ బైబిల్లో ఉన్న ప్రతి వచనము, ఆయన చెప్పినటువంటి ప్రతి ఆజ్ఞను మనము ఆ గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. మరి దేవుణ్ణి ప్రేమిద్దామా? ఆయన బైబిల్ని దినదినము చదువుదామా? ఆయనను దినదినము దగ్గరగా చేరుదామా? అంత్య దినాలలో ఉన్నాము, అపాయకరమైన దినాలలో ఉన్నాము. మరి దేవుని యొక్క శిలువ మరణమును మనము వ్యర్థము చేయకుండునట్లు ఆయన ఇచ్చినటువంటి ప్రత్యక్షతను, ఆ ప్రేమ ప్రత్యక్షతను మనము వ్యర్థపరచకుండునట్లును, ఆయన శిలువ మరణము, ఆయన రక్తమును మనము వ్యర్థము చేయకుండాను, ఇప్పటికీ అది సజీవంగా ఉన్న రక్తము కాబట్టి ఆ రక్తము యొద్దకు వచ్చినప్పుడు నీ పాపములన్నీ క్షమించబడతాయి. ఆ శిలువ మరణమును అంగీకరిస్తే, ఆ శిలువ మరణమును నీవు అంగీకరించి విశ్వసించిన ఎడల అది నిన్ను శుద్ధీకరిస్తుంది. ఆ రక్తము నిన్ను శుద్ధీకరించి నిత్య జీవమిస్తుంది. ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటిదంటే, దేవుని యేసుక్రీస్తు యందు విశ్వాసముంచుట ద్వారా, నీవు విశ్వసించుట ద్వారా, <coughs> సారీ, ఆయన ఆజ్ఞను గైకొనుట ద్వారా, ఆయన దేవుని కుమారుని యందు విశ్వసించమంటున్నాడు. ఆ విశ్వాసమును నువ్వు అంగీకరిస్తే అది ఆజ్ఞను గైకొనుటయే కదా, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నట్టే. కాబట్టి ఆయనను ప్రేమిద్దాం, ఆయనను ఆజ్ఞలను గైకొందాం, ఆయనను ప్రేమించినట్టు. కాబట్టి మనమందరం దినదినము ఆయన వాక్యమును చదువుతూ ఆయనలో స్థిరులును కదలని వారంగా ఉందాం. దుర్వ్యాపారంలో పడిపోకుండా ఉందాం. ఆయనకిష్టులుగా, ఆయనకు కోపం తెప్పించు వారముగా కాకుండా మన హృదయాలలో ఆయన వాక్యం నింపుకుందుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆయనను ముద్దు పెట్టుకున్న వారమై ఉందుముగాక. ఆమేన్, ఆమేన్. ఆయనను ప్రేమించు వారమై ఉందుముగాక. ఆమేన్, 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 ఆమేన్.